20 ఏళ్ల క్రితం భవిష్యత్ భారతదేశాన్ని తీర్చిదిద్దగలిగే యువనేతల పేర్లతో ఇండియా టుడే ఓ సంచలనాత్మక కథనాన్ని ప్రచురించింది. ప్రపంచవ్యాప్తంగా ఆ కథనం ప్రశంసలు పొందింది. అప్పుడే సంస్కరణల పథంలో దేశం దూసుకుపోతోంది, అభివృద్ధి రుచులు చూస్తోంది. అలాంటి సమయంలో భవిష్యత్తులో భారత్ను సూపర్ పవర్గా తీర్చిదిద్దగలిగే అద్వితీయమైన ఆలోచనలు ఉన్న, అలాగే తమదైన రాజకీయంతో ఎంతో ఎత్తుకు ఎదుగుతారనుకున్న నేతల జాబితాను ప్రకటించారు. 17 మంది ఉన్న ఆ జాబితాలో మొదటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, చిట్ట చివరి వ్యక్తి ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ. చంద్రబాబు రాజకీయంగా ఎదగలేకపోగా మోడీ మాత్రం ప్రధానమంత్రి అవడమే కాదు, తిరుగులేని నాయకుడయ్యారు. కానీ ఒక్కటే తేడా కనిపిస్తోంది. మొదటి స్థానంలో ఉన్న చంద్రబాబు రాజకీయంగా అలా ఎదిగేలా ప్రజల మైండ్ సెట్ మారి ఉంటే ప్రభుత్వం ఆర్థికంగా సూపర్ పవర్ అయి ఉండేది. కానీ మత ప్రభావిత రాజకీయాలు చేసే మోడీ పట్ల ప్రజలు ఆకర్షితులవడం వల్ల భావోద్వేగ భారతదేశమే కనిపిస్తోంది. ప్రజల బతుకుల్లో మార్పు కనిపించడం లేదు. అప్పట్లో చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా తన పరిపాలనా శైలితో దేశం మొత్తం పేరు తెచ్చుకున్నారు. అభివృద్ధి ఎజెండాతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తున్న వ్యక్తిగా పేరు పొందారు. ఐటీకి పునాదులు వేసి పరుగులు పెట్టిస్తున్నారు. అదే సమయంలో రాజకీయంగానూ కేంద్ర ప్రభుత్వాల్ని నిలబెడుతున్నారు. అందరినీ ఏకతాటిపైకి తీసుకువస్తున్నారు. చంద్రబాబు అభివృద్ధి విజన్, రాజనీతిజ్ఞత చూసి ఇండియా టుడే భవిష్యత్ లీడర్గా మొదటి స్థానంలో ఉన్నట్లుగా ప్రకటించింది. నిజానికి అప్పటికే చంద్రబాబే స్వయంగా ప్రధాని పదవి చేపట్టాలన్న ఒత్తిడి వచ్చింది. కానీ ఆయన మొదట ఆంధ్రప్రదేశ్కే ప్రయారిటీ ఇచ్చి ఐకే గుజ్రాల్, దేవగౌడ వంటి సీనియర్లకు ప్రాధాన్యమిచ్చారు. అప్పటి ప్రస్తుతం ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ గుజరాత్లో ముఖ్యమంత్రి పీఠం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. గుజరాత్ సీఎంగా ఉన్న కేశుభాయ్ పటేల్ను ఎలా గెంటేయాలా అన్న వ్యూహంతో పనులు చేస్తున్నారు. చివరికి అద్వానీ సాయంతో తాను అనుకున్నది సాధించారు. ఆ తర్వాత గోద్రా ఘటన జరిగింది. అది మరో బాబ్రీ తరహా భావోద్వేగానికి కారణమయ్యింది. ఫలితంగా విభజించు సాధించు రాజకీయం బీజేపీ ట్రేడ్మార్క్ అయిపోయింది. నరేంద్ర మోడీ అలా విజయాలు సాధిస్తూ వచ్చారు. చివరికి ప్రధానమంత్రి అయిన తర్వాత అదే రాజకీయం. భారత ఆర్థిక లక్ష్యాల గురించి గొప్పగా చెబుతారు. కానీ గత 6 ఏళ్ల జీడిపి వృద్ధి చూస్తే భారత్ ఎంత దారుణంగా ప్రపంచ దేశాలతో పోలిస్తే వెనుకబడిపోతుందో అర్థమైపోతుంది. కానీ దేశంలోని ప్రజల మధ్య కనిపించని గీత తీసుకువచ్చి మెజార్టీ వర్గాన్ని ఆకర్షించడంలో మాత్రం మోడీ సఫలమయ్యారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ప్రజల మధ్య కులం, మతం, ప్రాంతం పేరుతో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయలేదు. అలాంటి ఆలోచన కూడా రానీలేదు. అందుకే ఆయన అక్కడే ఉండిపోయారనుకోవచ్చు. ఇండియా టుడే ప్రకటించిన భవిష్యత్ నాయకుల జాబితాలో మొదటి ప్లేస్లో చంద్రబాబు నాయుడు, చివరి ప్లేస్లో నరేంద్ర మోడీ ఉన్నారు. మధ్యలో ఉన్న దిగ్గజ నాయకులు చాలామంది ఉన్నారు.
అప్పట్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న దిగ్విజయ్, మొన్నటిదాకా మధ్యప్రదేశ్ సీఎంగా చేసిన కమల్నాథ్, ఇటీవల చనిపోయిన అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్, ప్రస్తుతం బెంగాల్ చీఫ్ మినిస్టర్గా ఉన్న మమతా బెనర్జీ, సిపిఎం నేత ఏచూరి, బీజేపీ కేంద్ర మంత్రి హర్షవర్ధన్, తమిళనాడు ఎండీఎంకే నేత వైకో, కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ, ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్, శివసేన వారసులు రాజ్, ఉద్ధవ్ ఠాక్రే, డిఎంకే వారసుడు స్టాలిన్, ఒమర్ అబ్దుల్లా, బీజేపీకి చెందిన బలమైన దళిత నేత సంజయ్ పాశ్వాన్, థామస్ ఐజాక్ ఉన్నారు. వీరిలో అతి కొద్ది మంది మాత్రమే మారిన రాజకీయాలను తట్టుకుని నిలబడగలిగారు. బీజేపీతో తెగదెంపులు చేసుకుని ఉద్ధవ్ ఠాక్రే సీఎం కాగా హర్షవర్ధన్ మోడీ మంత్రివర్గంలో అయ్యారు. అప్పట్లో రైల్వే మంత్రిగా ఉన్న మమతా బెనర్జీ బెంగాల్లో తిరుగులేని శక్తిగా మారారు. చంద్రబాబు, స్టాలిన్ రాజకీయంగా పోరాటం చేస్తున్నారు. మిగిలిన వారు రాజకీయంగా ఇబ్బంది పడుతున్నారు. మోడీ రాజకీయంగా ఎదగడానికి కారణం గోద్రా ఘటన. ఆ ఘటన విషయంలో అప్పట్లో చంద్రబాబు, సంజయ్ పాశ్వాన్ వ్యతిరేకించారు. అప్పట్లో సీఎంగా ఉన్న మోడీపై చర్యలు తీసుకోవాలని గట్టిగా పట్టుబట్టారు. అందుకే ఇండియా టుడే జాబితాలో తనకన్నా పై స్థానాల్లో 1, 15లో ఉన్న చంద్రబాబు సొంత పార్టీ వ్యక్తి అయిన సంజయ్ పాశ్వాన్ వారిపై నేటికీ కక్ష సాధిస్తున్నారని వినికిడి. కాకపోతే 2019లో పీఠం కదులుతున్న పరిస్థితుల్లో బీహార్, ఉత్తరప్రదేశ్ దళిత ఓటు బ్యాంకును ఆకర్షించడానికి ఈ మధ్య సంజయ్ పాశ్వాన్ను బీహార్ శాసనమండలి సభ్యునిగా అవకాశం కల్పించారు. దేశానికి నాయకత్వం వహించే నేతల్లో ఒకరిగా ఎదుగుతారనుకున్న సంజయ్ పాశ్వాన్ కేవలం మండలికే పరిమితమయ్యారు. మోడీ రాజకీయంగా ప్రజల జీవితాలను ప్రభావితం చేసే విజయాలు ఉన్నాయా అంటే భూతద్దం పెట్టి వెతికినా కనిపించదు. మోడీ వైఫల్యాలను ప్రజల మధ్య చర్చకు రాకుండా ఉండే అందుకు వైరిపక్షాల నాయకులపై లేని కథనాలు సృష్టించి అవే ఎప్పుడూ మీడియాలో, సోషల్ మీడియాలో ప్రచారం చేయించడంలో ముందు వరుసలో మోడీ ఉంటారు. ఇంతేకాకుండా స్వపక్షంలోని వారి పట్ల వ్యవహరించడంతో పాటు కార్పొరేట్లకు కావాల్సినవి సమకూర్చి తన ఎన్నికల అవసరాలకు వారిని ఉపయోగించుకోవడం మరో విశేషం. వరుస క్రమంలో మొదటి నెంబర్లో ఉన్న చంద్రబాబుకు దూరదృష్టితో వ్యవహరించడం దృక్పథం. బీజేపీ స్వర్ణ చతుర్భుజి పేరుతో నిర్మించిన జాతీయ రహదారుల ప్రాజెక్టు ఆలోచన చంద్రబాబుదే. ఈ విషయాన్ని గతంలో వాజ్పేయితో సహా ఆయన మంత్రివర్గంలోని మంత్రులు అనేక మార్లు చెప్పారు. ఇక బాబు 1995 నుండి 2004 వరకు ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో టెక్నాలజీ, IT, pharma, biopharma, విద్యుత్ వంటి సెక్టార్లలో గణనీయంగా ఆంధ్రప్రదేశ్లో వృద్ధి సాధించింది. దీంతో ఆంధ్రప్రదేశ్ ఎకనామీతో పాటు భారత్ ఎకనామీపై కూడా ఉందని అనేక సర్వేల్లో తేలింది. చంద్రబాబు పాలసీ ప్రజలకు ఉచితంగా చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టుకునేలా నేర్పడం. కానీ ఉచితంగా ఇచ్చే చేపల కోసమే ప్రజలు ఆరాటపడుతున్నారు. అందుకే ఆయన రాజకీయంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ఏదేమైనా అప్పటి ఇండియా టుడే పత్రికలో వచ్చిన విశ్లేషణ నిజమే. కానీ కాలక్రమంలో ప్రజల ఆలోచన దృక్పథంలోనే మార్పు వచ్చింది. భావోద్వేగాలు, అవాస్తవాలు ప్రభావం చూపడం ప్రారంభించారు. కుల మతాల ప్రభావం అధికమైంది. ప్రజల మధ్య విభజన రేఖను బలంగా గీసిన వారే ఎదిగారు. ఆర్థిక స్వావలంబన మాత్రం అట్టడుగుకు దిగిపోయింది.